Welcome to Traditional Telugu Vlogs. ఆ కన్యాకుమారి అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి త్రివేంద్రం అనేది మనం వెళ్తామండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫేమస్ టెంపుల్ అనంత పద్మనాభ స్వామి టెంపుల్, మీరందరూ వినే ఉంటారు కదా. సో ఫేమస్ టెంపుల్ అయితే మనం విజిట్ చేస్తాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఆ లోపల వీడియోస్ కానీ ఫోన్స్ కానీ మనకి ఎటువంటి వాళ్ళు అలో చేయరు. ఈవెన్ మొబైల్స్ కూడా మనం బయట ఇచ్చేయాలి. అండ్ మనం ఈ టెంపుల్ని విజిట్ చేయాలి అంటే డెఫినెట్గా లేడీస్ శారీస్ కట్టుకోవాలి. అండ్ మనకి మెన్ వచ్చేసి ధోతి అండ్ కండువ అయితే వేసుకోవాలి. ఒకవేళ లేడీస్ ఒకవేళ డ్రెస్ వేసుకున్నా వాళ్ళకి కూడా మనం ధోతీస్ అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అక్కడ ముందు షాప్స్ ఉంటాయండి. ధోతి కొనుక్కుని మనము ధోతి, ఆడవాళ్ళు కూడా ధోతి కట్టుకుని వెళ్ళొచ్చు. బట్ ఇదైతే మ్యాండటరీ, శారీ ఉమెన్ అయితే శారీ, మెన్ అయితే ధోతి కట్టుకుని అయితే వెళ్ళాలి. సో మనము అక్కడ రీచ్ అయిన తర్వాత అక్కడే మనకు ఉంటాయి షాప్స్ ఉంటాయి. ఇక్కడ మీకు కొన్ని షాప్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఇక్కడే మనము ఆ ధోతి అనేది తీసుకోవచ్చు. సో ఈ టెంపుల్కి మనం వెళ్ళే దారిలోనే ఇలా టెంపుల్కి రిలేటెడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. సో మనం టెంపుల్కి అయితే విజిట్ చేసేటప్పుడు మనకి లోపల మొబైల్స్ కానీ ఇవన్నీ కూడా మనం ముందే ఇక్కడ ఇచ్చేస్తాము. సో మొత్తం టెంపుల్ విజిట్ చేసి మళ్ళీ వచ్చిన తర్వాత మనము ఈ మన మొబైల్స్ కానీ క్యామ్స్ కానీ ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. సో టెంపుల్ అయితే లోపల చూడడానికి చాలా బాగుంటుందండి. మనకి అనంత పద్మనాభ స్వామి ఒక మూడు గదుల్లో ఉంటారు ఆయన. మూడు గదుల నుంచి మనము ఆ విగ్రహాన్ని చూస్తామన్నమాట. సో వ్యూ మనకి చూడ్డానికి అయితే ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది. మనం విజిట్ అయిన తర్వాత గుడి నుంచి వచ్చేసేటప్పుడు మళ్ళీ ఇక్కడ మనము రిటర్న్ వెళ్ళేటప్పుడు దారిలో మొత్తం ఎంటైర్ గుడి చుట్టూ మొత్తం మనకి ఇలా చిన్న చిన్న షాపింగ్ ఏరియా అయితే ఉంటుంది. సో ఈ షాపింగ్ ఏరియా అనేది చాలా ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ వరకు మనకి ఈ షాపింగ్ ఏరియా అయితే ఉంటుందండి. ఇలా మనకి రోడ్డు మీద చిన్న చిన్న షాప్స్ అనేవి. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.